ఒంటిమిట్టలో నిండు పున్నమి వెన్నెల్లో రాములోరి కళ్యాణం జరగనుంది. అన్ని ఆలయాల్లో నవమి రోజున సీతారాముల కళ్యాణం జరిగితే ఒంటిమిట్టలో మాత్రం పౌర్ణమి వేళ వైభవోపేతంగా సాగుతుంది. దీనికి పురాణ కథ ఒకటి ఉంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం పగలు జరుగుతుంది. తాను తన అక్క లక్ష్మీదేవి పెళ్లిని చూడలేకపోతున్నానని చంద్రుడు విష్ణుమూర్తికి చెప్తాడు. దీంతో చంద్రుడికి పలు రకాలుగా నచ్చజెప్పే ప్రయత్నం చేసినా చంద్రుడి మొహంలో ఏ మార్పు కనిపించదట. చివరికి రామావతారంలో నీ కోరిక తీరుతుందని చంద్రుడికి విష్ణుమూర్తి వరమిస్తాడట. అందుకే కోదండ ఆలయంలో నవమి రోజు కాకుండా చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో చంద్రుడి సాక్షిగా ఒంటిమిట్ట కోదండరాముని వివాహం జరుగుతుందని పురాణ కథ ప్రాచుర్యంలో ఉంది. ఒంటిమిట్టలో జరిగే బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన ఘట్టం కోదండరాముని కళ్యాణం. ప్రతి ఏడాది కొత్త కొత్త హంగులతో రామయ్య కళ్యాణానికి టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. జర్మన్ షెడ్లు నిర్మించి చలువ పందిళ్ల నడుమ పురుషోత్తముడి కళ్యాణ వేడుక జరుగుతుంది. సీతారాముల పెళ్లి వేడుక పున్నమి వెన్నెల్లో దేదీప్యమాన్యమైన కాంతుల నడుమ తిలకించి భక్తులు పరవశించిపోతారు. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు. లక్ష మంది పైగా భక్తులు కళ్యాణానికొస్తారని అంచనా వేశారు. జర్మన్ షెడ్ డిజైన్తో కళ్యాణ వేదికని నిర్మించినట్టు చెప్పారు. రెండు వేల ఐదు వందల మంది టీటీడీ సిబ్బందితో ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు ఆయన.
ఈ రేపు జరగబోయేటువంటి ఏదైతే సీతారాముల కళ్యాణం ఉందో దానికి సమన్వయంతో వైభవంగా జరగాలని చెప్పేసి అందరినీ అధికారులను కోరటం జరిగింది. రేపు జరగబోయేటువంటి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అవన్నీ సమర్పిస్తారు. అదేవిధంగా కళ్యాణ వేదిక ప్రాంగణం వద్ద ఉన్నటువంటి నూట నలభై ఏడు గ్యాలరీల్లో అరవై వేల మంది సౌకర్యంగా కూర్చునే ఏర్పాట్లు జరగటం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్యాలరీలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పారామెడికల్, టీటీడీ ఉద్యోగులు, వీళ్ళందరూ సిబ్బంది, పోలీసు వారు, శ్రీవారి సేవకులు వీళ్ళందరూ కూడా అప్రమత్తతో వాళ్ళకి సేవలు అందించడానికి సిద్ధం.